పాట పాడుకుందాం. ముందుగా ప్రార్థన చేసి, స్తోత్రం ప్రభా, యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం ప్రభా. జీవం కలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం ప్రభా. ఈ యొక్క సమయంలో ప్రభా కొద్ది క్షణాలు ప్రభా లైవ్ ద్వారా ప్రభా నీ బిడ్డలతో ప్రభా మాట్లాడడానికి సహాయం చేయండి. ప్రతి విధమైన ఆటంకాలు దూరం చేయండి. ప్రతి విధమైన ప్రభా ప్రకృతి సంబంధమైన ఆటంకాలు కావచ్చు ప్రభా, కరెంటు ఆటంకాలు కావచ్చు, ఏ ఆటంకాలు అయినా సరే ప్రభా దూరం చేయండి, కృప చూపించండి ప్రభా. మీరే ప్రభా ఈ క్షణాల్లో ప్రభా పరిశుద్ధాత్మ దేవా మీరే నాకు సహాయం చేయండి ప్రభా. మీరే నాలో నుంచి ప్రభా లైవ్లో వచ్చే వారితో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని కృప చూపించమని, ఈ సమయం ప్రభా వృధాగా ప్రభా అవ్వకుండా ప్రభా ఈ సమయాన్ని ప్రభా సరిగ్గా సద్వినియోగం చేసుకోవడానికి మీరే సహాయం చేయండి, కృప చూపించమని. జీవాధిపతి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క ప్రభా లైవ్ ఆది నుంచి అంతవరకు నీ చిత్తం ప్రకారం నువ్వేం మాట్లాడ అయి ఉన్నావో, నువ్వేం మాట్లాడగలవై ఉన్నావో ప్రభా నీ చిత్తం ప్రకారమే మాట్లాడమని ప్రభా. నా చిత్తం నా ఉద్దేశం నా కానీ ప్రభా నీ చిత్తం నీ మాటలు ప్రభా లైవ్లో వచ్చేవారితో మాట్లాడమని చూపించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాట పాడుకుందాం. ఒక పల్లవి, ఒక చరణం. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చివాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా. చీకటి అంటే భయం, దుఃఖం, గందరగోళం, పాపం ఇవన్నీ కలిపి చీకటి కింద వస్తుంది. చీకటిని వెలుగుగా చేయడం అంటే మనలో ఉన్న నచ్చని, దేవునికి నచ్చనిది, మనలో దేవునికి అయిష్టమైనది ఉంటాయి కదా, అవి దేవునికి అయిష్టమైనది ఇష్టంగా దేవుడు చేసుకుంటాడు. అల్లో అదే మనం మనలో మనం పాపం జయించలేనప్పుడు, మనలో మనం పాపాన్ని మనం జయించకుండా ఉన్నప్పుడు దేవుడు పాపం నుంచి విడిపిస్తాడు. పాపంలో రకాలు ఒకసారి చెప్తున్నాను. నిర్గమకాండం 20 అధ్యాయం 1 నుంచి 17 వచనాలు ఒకసారి చదివితే, అబద్ధములు, దొంగతనములు, నరహత్య, వ్యభిచారం. అబద్ధం, దొంగతనం, నరహత్య, వ్యభిచారం ఇవి కూడా పాపాల కింద వస్తాయి. మత్తయి 15:19 ప్రకారం దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారం, వేశ్యతో సాంగత్యం, అబద్ధ సాక్ష్యం, దేవదూషణ ఇవన్నీ కూడా పాపాల కింద వస్తాయి. గలతీ 5:19 ప్రకారం చూస్తే జారత్వం, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు ఇవన్నీ కూడా పాపాల కింద వస్తాయి. అదేవిధంగా ఎఫెసీ 5:3 ప్రకారం చూస్తే జారత్వము, అపవిత్రత, లోభత్వం ఇవన్నీ పాపాల కింద వస్తాయి. పాపాలు చేయడం వల్ల మన క్రైస్తవులకు జరిగే నష్టం ఏంటంటే, పాపం చేస్తే ఫస్ట్ భయం అనేది ఖచ్చితంగా మనలో వస్తుంది. పాపం చేసేవాడు భయం ఖచ్చితంగా ధైర్యంగా ఉండడు. పాపం చేసేవాడు అపరాధం, నేను పాపిని అనే అపరాధ భావం అతనిలో కలుగుతుంది. అదేవిధంగా పాపం చేసేవాడు ప్రతి ఒక్క రోజు కలవరపడుతూ ఏదో ఒకటి దిగులు పడుతూ ఉంటాడు అనమాట. పాపం చేసేవాడు మానసికంగా కృంగిపోతూ ఉంటాడు అనమాట. పాపం చేసేవాడు అనేకమైన రోగాలు కూడా కొని తెచ్చుకుంటాడు. పాపం చేసేవాడు జీవితంలో ఎన్నటికీ విజయం సాధించలేడు అని వాక్యం చెప్తుంది. అదేవిధంగా చేసిన పాపం బయటపడినప్పుడు, మనలో పాపం బయటపడినప్పుడు కలిగే నష్టాలు ఏంటంటే, పాపం చేసిన వాడి మీద చెడు అభిప్రాయం. ఎవడైనా క్రైస్తవుడు పాపం చేస్తే అతని మీద ఖచ్చితంగా చెడు, ఇతను క్రైస్తవుడు కాదు, ఇతను అబద్ధికుడు అని చెడుగా చూస్తారు క్రైస్తవ సమాజం కావచ్చు, లోకం కావచ్చు. పాపం చేసేవాడు క్రైస్తవులో నమ్మకాన్ని, దేవుని మీద సమాజంలో నమ్మకం, సాక్ష్యం కోల్పోతాడు. అదేవిధంగా పాపం చేసిన వారిని ఖచ్చితంగా సమాజం అసహించుకుంటుంది. అదేవిధంగా పాపం చేసే వాళ్ళకి దేవుడి అవకాశాలు సమాజంలో వారికి ఏదైనా అవకాశం ఉండదు, గౌరవం ఉండదు, అవమానం ఉంటుంది. పాపం చేసే వారికి చివరికి అనేకమైన కలహాలకి కారణమవుతాడు. అదేవిధంగా పాపం చేసే వారికి దేవుని నుంచి కలిగే నష్టాలు ఏంటంటే, దేవుని మహిమ సహాయాన్ని పొందలేడు. పాపం దేవుని నుంచి కలిగే నష్టాలు అంటే దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క సహాయాన్ని పొందలేడు. రోమా 3:23 ప్రకారం పొందలేడు. అదేవిధంగా దేవుని కోపానికి కారకుడు అవుతాడు అనమాట. రోమా 1:18 ప్రకారం దేవుని యొక్క కోపానికి కారకుడు అవుతాడు పాపం చేసినవాడు. దేవుని యొక్క ఉగ్రతకు పాలవుతాడు. ఎఫెసీ 2:6 ప్రకారం దేవుని యొక్క ఉగ్రతకు ఖచ్చితంగా దేవుని యొక్క ఉగ్రత, ఎవరైతే పాపం చేస్తారో, పాపం చేస్తూ పాపంలోనే జీవిస్తూ పాపానికి బానిస అవుతూ పాపంలోనే అలా కొనసాగిపోతాడో ఖచ్చితంగా దేవుని యొక్క ఉగ్రత దేవుడు చూస్తాడు. దేవుడు ఆయనకు ఎంతకాలం అయితే దేవుడికి మన మీద మారుతాడులే, ఈరోజు రేపు ఎప్పుడైనా మారుతాడని దేవుడు ఊహించినప్పుడు మనం మారని అప్పుడు ఖచ్చితంగా దేవుడు చివరిలో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడు. అదే ఉగ్రత కింద వస్తుంది. పాపం చేసినవాడు ఖచ్చితంగా తీర్పులోకి వస్తాడు. ఖచ్చితంగా దేవుని యొక్క శిక్షను అనుభవించాల్సిందే. ఖచ్చితంగా చివరికి అతనికి పాపం చేసిన వాడికి మొదటి మరణం, రెండో మరణం, రెండు రకాల మరణాలు ఉంటాయన్నమాట. పాపం చేసిన వాడు ఖచ్చితంగా నరకానికి వెళ్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం పాపం చేయకుండా పవిత్రమంగా జీవించాలంటే, దేవుని యొక్క రాజ్యాన్ని చేరాలంటే మనం పాపాన్ని ఏ విధంగా జయించాలి? అసలు క్రైస్తవులైన మనము, యవనస్తులైన మనము పాపాన్ని జయించే శక్తి మనకు ఉందా? మనం జయించగలమా అనేది ఈరోజు లేఖనం నుంచి మనం తెలుసుకుందాం. ఆదికాండం 4:7 వచనాలు ఒకసారి చూస్తే, 4:7 వచనాలు అక్కడ చూస్తే మనం కయీను ఏబేలు ఇద్దరు కనబడతారు మనకు, అన్నదమ్ములు. ఆ కయీను ఏబేలు యొక్క సత్క్రియలు దేవుని ఎదుట యథార్థంగా ఉంటాయన్నమాట. సారీ, ఏబేలు యొక్క సత్క్రియలు దేవుని దృష్టిలో యథార్థంగా ఉంటుంది. అతను మంచి క్రియలు కలిగినవాడు. కయీనేమో చెడ్డ క్రియలు కలిగినవాడు. కాబట్టి వీళ్ళిద్దరూ దేవునికి బలి అర్పించినప్పుడు దేవుడు ఏబేలు యొక్క బలిని కోరుకున్నాడు, కయీను యొక్క బలిని కోరుకోలేదు. అప్పుడు కయీను ఏం చేశాడంటే, నా బలి దేవుడు స్వీకరించలేదు, నా సహోదరుడు అయిన హేబేలు బలి దేవుడు స్వీకరించాడని కోపంతో దేవుడి వైపు చూస్తాడు. అప్పుడు దేవుడు చెప్తాడు, ఏంటి కయీను, ఎందుకు కోపడుతున్నావు? నీ సహోదరుడు ఏబేలు అతను మంచి క్రియలు కలిగి ఉన్నాడు కాబట్టి అతని యొక్క బలి నేను తీసుకున్నాను, నీలో మంచి క్రియలు లేవు, నీ క్రియలు సరి చేసుకో అని దేవుడు చెప్పినప్పుడు అతని కోపం వచ్చి హేబేలుని చంపేశాడు. ఈ భూమి మీద జరిగిన మొట్టమొదటి మర్డర్ కేసు ఏదంటే కయీను ఏబేలు. కయీను ఏబేలుని చంపడమే భూమి మీద జరిగిన మొట్టమొదటి పాపం కావచ్చు, మొట్టమొదటి పాప, రెండో పాపం, సారీ, ఇది ఆదాము హవ్వ చేసిన మొదటి పాపం, ఇది రెండో పాపం కింద వచ్చింది. దాంతోపాటు భూమి మీద జరిగిన మొట్టమొదటి హత్య ఇదే. దేవునికి కావాల్సింది మనలో ఉన్న మంచి క్రియలు కానీ చెడ్డ క్రియలు కాదు. ఈ చెడు క్రియలు మనం ఎలా జయించాలంటే ఒకసారి మనం చూస్తే రోమా పత్రిక నుంచి ఒకసారి చూద్దాం.
ఎవరు ఆ లైవ్లో ఉండండి ఒక నిమిషం. రోమా పత్రిక 6వ అధ్యాయం 14 వచనం, 6:14. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. చెప్తున్నాడు, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వం చేయదు. దేవుని యొక్క కృప, మనం క్రైస్తవులైన మనము దేని మీద ఆధారపడి జీవిస్తున్నాం అంటే దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప, కృప అంటే వింటూనే ఉన్నాం. కృప కృప అంటే మీకు కృప కలుగును కాక, కృప కలుగున. కృప అంటే దేవుడు అర్హత ఇస్తాడు. ఎవరైతే పాపంలో ఉండి శాపంలో ఉంటారో వారికి దేవుడు పైకి లేపడానికి, వారి యొక్క జీవితాన్ని సరి చేయడానికి దేవుడు వారి యొక్క జీవితంలో కృప అనుగ్రహిస్తాడు. అతను పాపం జయించలేడు. ఇతను ఒక క్రైస్తవుడు అనుకుంటాడు, ఇదిగో నేను బాప్తిజం తీసుకున్నాను కానీ నాలో పాపం వస్తుంది, నేను పాపాన్ని జయించలేకపోతున్నాను, ఈ పాపాన్ని ఏ విధంగా నేను జయించాలి, నా జీవితం అంతే, ఈ పాపాన్ని నేను జయించలేను అని క్రైస్తవుడు అలాగే తపన పడుతూ తన జీవితంలో అలాగే కొనసాగుతూ, నేను ఇంకే నా జీవితం అంతే, నేను పరలోకాన్ని చేరుతానో లేదో తెలియదు, ఈ రహస్య పాపం నాలో నన్ను కృంగదీస్తుంది, నన్ను ఈ పాపాలు నన్ను మింగివేస్తున్నాయని అతను బాధపడుతూ అలాగే తన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోతున్నాడు. కానీ ఈ వీడియో చూస్తున్న నీకు చెప్తున్న సహోదరి సహోదరుడా, దేవుడు కృప ద్వారా మాత్రమే మనకు పాపం నుంచి విమోచన అని ఈ వాక్యం సెలవిస్తుంది. కృప, మనం కృప మీద ఆధారపడి ఉన్నాం. ఇదివరకు అందరూ అయితే ధర్మశాస్త్రం మీద ఆధారపడి ఉన్నారు. ధర్మశాస్త్రం ప్రకారం అంటే ఏ 10 ఆజ్ఞలు ఉంటాయి. ధర్మశాస్త్రం ప్రకారం ఏ ఆజ్ఞ తప్పిపోయినా అన్నీ తప్పిపోయినట్టే. కానీ కృప ఏంటంటే ఏదైనా మిస్టేక్ చేస్తే ప్రభువా నేను తప్పు చేశానని మిస్టేక్ని సరి చేసుకుని దేవుడు ముందుకెళ్ళే భాగ్యం ఇస్తాడు. పాతవి ఉన్న పాపాలు దేవుడు జ్ఞాపకం చేసుకోడు. ఇది కృప. కృప అంటే అర్హత లేని వారికి అర్హత దయచేయడమే, ఇదే కృప. ఇంకో వచనం చూద్దాము, రోమా 8:13. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీరక్రియలను చంపిన ఎడల జీవించెదరు. మీరు అంటే క్రైస్తవులైన మనము శరీరానుసారంగా జీవిస్తే ఖచ్చితంగా మనం చచ్చిపోతామని అంటున్నారు. శరీరానుసారంగా అంటే మన శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇవన్నీ శరీరానుసారమైన క్రియలు. ఈ శరీరానుసారమైన క్రియలు మనం పడి ఉన్నప్పుడు, వాటిలో నుంచి మనం బయటపడలేనప్పుడు దేవుని సహాయం అడిగితే దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడు ఒక నిమిషం అందరూ చూడండి, వినండి. ఒక క్రైస్తవుడు యేసుక్రీస్తుని నమ్ముకొని బాప్తిసం తీసుకున్న తర్వాత కూడా అతను రక్షణలో రాడు, మారు మనసు పొందుకోడు. ఇక్కడ ఒక్క విషయం మీకు ముఖ్యమైన విషయం చెప్పాలని ఉద్దేశం కలిగి ఉన్నాడు, దయచేసి స్కిప్ చేయకండి. ఒక క్రైస్తవుడు బాప్తిసం తీసుకొని కూడా అతనిలో రహస్య పాపాలు ఉంటాయి. అతను ఎవరికి చెప్పుకోలేని పాపాలు అతనిలో ఉంటాయి. వీటిని ఎలా జయించాలి అనేది అతను మతన పడుతూ బాధపడుతూ ఉంటాడు. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాను, ఒక సీక్రెట్ విషయం చెప్తున్నాను. నిజంగా నేను చెప్తున్నా సీక్రెట్ విషయం, బైబిల్ నుంచే చెప్తున్నాను, నా సొంత మాటలు కాదు. కానీ ఒక క్రైస్తవుడు పాపం జయించాలంటే, ఈ పాపాన్ని జయించాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క ఫస్ట్ దేవుని యొక్క సహాయం కోరాలి. ఖచ్చితంగా, ప్రభా నేను ఈ పాపం చేస్తున్నాను, ఈ పాపాన్ని నేను జయించడానికి నాకు సహాయం చేయండి అని దేవుని యొక్క సహాయం కోరాలి. ఒకసారి మనం 119వ కీర్తన 9వ వచనం ఒకసారి చూస్తే, యవనస్తులు దేని చేత తమ నడతను స్థిరపరచుకుందరు లేకపోతే శుద్ధిపరచుకుందరు? దేవుని వాక్యాన్ని చేతనే కదా. దాన్ని జాగ్రత్తగా చూసి దాన్ని పాటించడం ద్వారా మాత్రమే కదా అని చెప్తుంది కదా 119వ కీర్తన 9వ వచనం ప్రకారం. యవనస్తులైన మనము దేవుని వాక్యం ఫస్ట్ దేవుని వాక్యం ఏం చెప్తుంది, దేవుని వాక్యం ప్రతిరోజు ధ్యానం చేయాలి, దేవుని వాక్యం ప్రతిరోజు మనం చదవాలి. రెండవది, ప్రభా ఈ పాపం నేను జయించలేను, నా వల్ల కావట్లేదు, ప్రభా ఈ పాపం జయించడానికి నాకు సహాయం చేయమని దేవుణ్ణి మనం కోరినప్పుడు కొంతమంది అలా ప్రార్థన చేస్తూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అప్పుడు కొంతమంది ఒక 3 రోజుల్లో, కొంతమంది సంవత్సరం, కొంతమంది 2 సంవత్సరాలు, కొంత 3 సంవత్సరాలు, కొంతమంది 4 సంవత్సరాలు, కొంతమంది 5 సంవత్సరాలకైనా ఖచ్చితంగా శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఈ లోక ప్రతి పాపమును క్రైస్తవుడు జయించగలడు. ఎప్పుడు జయించగలడంటే, ప్రభువా పూర్తిగా ఈ పాపం నేను జయించలేను, నా వల్ల కాదు ప్రభువా, నువ్వే సహాయం చేయి, నువ్వు మాత్రమే సహాయం చేయగలవు అని పూర్తిగా దేవుడి మీద భారం పెట్టి మనం ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుడు పాపమును జయించే శక్తి దేవుడు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా రహస్యమైన ఏ పాపం, నువ్వు ఎవరికి చెప్పుకోలేని పాపాలు, నువ్వు ఎవరితో డిస్కషన్ చేసుకోలేని పాపాలు, నేను పక్కనోడు చెప్తే ఏమైనా ఫీల్ అవుతాడేమో, లేదు నా మీద ఏమైనా తప్పుగా అర్థం చేసుకుంటాడేమో అని నువ్వు ఎవరు చెప్పొద్దు. కానీ దేవుని ముందు ఇదిగో నా పాపాలు ఇలా ఇవి ఉన్నాయి ప్రభువా, నా పాపం నుంచి నన్ను విడిపించు, నాలో నుంచి వీటిని తీసివేయి అని దేవుడిని నువ్వు ఆనుకొని దేవుణ్ణి ఖచ్చితంగా నువ్వు మొర్రపెట్టినట్టయితే ఆ రోజే కాదు, ఆ క్షణమే మార్పు జరగదు. కానీ కొంతమందికి నెలలో మార్పు జరగవచ్చు, కొంతమంది 3 రోజుల్లో జరగవచ్చు, కొంతమందికి సంవత్సరం పట్టవచ్చు, కొంతమంది 10 సంవత్సరాలు పట్టవచ్చు. కానీ ఖచ్చితంగా నువ్వు పాపాన్ని జయించాల అనే తపన, ఒక్క తపన ఉంటే చాలు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు పాపాన్ని జయిస్తావు. ఎవరు పాపాన్ని జయించలేరంటే దేవుని మూలంగా పుట్టిన వారు ఎవరు పాపం చేయడని మనం గ్రహిస్తామని 1 యోహాను పత్రికలో ఉంటుంది. దేవుని మూలంగా పుట్టిన వారు అంటే దేవుని యొక్క వాక్యం వారి యొక్క హృదయంలో చేరి ఆ వాక్యం వారి హృదయంలో ఉండి పనిచేసినప్పుడు వారు దేవునిలో పుడతారనమాట. ఎవరు దేవునిలో పుట్టిన అంటే దేవుని యొక్క ఆత్మ కలిగిన వారు. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో బలంగా పనిచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో వాక్యం లేకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుంచి పని చేయలేడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క క్రైస్తవులో ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు బయటికి వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు, ఇవన్నీ అబద్ధం కాదు. కానీ మన పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఎప్పుడూ ఉంటాడు. ఎప్పుడూ బయటికి వెళ్ళిపోవడం లోపల రావడం అలా ఉండదు. పాత నిబంధన కాలంలో అలా జరగవచ్చు, కానీ కొత్త నిబంధన ప్రకారం పరిశుద్ధాత్మ దేవుడు మనం ఏమైనా తప్పు చేస్తే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు, బాధపడతాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుంచి వెళ్ళిపోడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. మన పరిశుద్ధాత్మ దేవుడిని ప్రతిరోజు వాక్యం చదివిని ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవునికి శక్తి వచ్చింది. ఆ శక్తి వల్ల ఖచ్చితంగా మనం పాపాన్ని జయించగలం. ఏ పాపమైనా, ఏ రహస్య పాపమైనా మనం జయించగలం. ఒకసారి మనం ముందుకెళ్ళి చదువుదాం. 119వ కీర్తన కొన్ని వచనాలు చూద్దాం. స్కిప్ చేయకుండా, ఎవరు స్కిప్ చేయకుండా. హల్లెలూయా. దేవా నీకే వందనాలు స్తోత్రాలు, నీకే వందనాలు స్తోత్రాలు, నీకే వందనాలు స్తోత్రాలు. 119వ కీర్తన 37వ వచనం, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను తిప్పివేయము, నీ మార్గములో నడుచుకొనుటకు నన్ను బ్రతికించుము అని ప్రార్థన చేస్తున్నాడు. దావీదే ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, అంత పెద్ద రాజు రోజుకు 3 సార్లు ప్రార్థన చేసే దావీదే ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా, నా కన్ను పాపం వైపు పడకుండా నేను చెడు ఆలోచన పడకుండా నన్ను నా కంటిని త్రిప్పివేయము అని దావీదే ప్రార్థన చేస్తున్నాడు. మనం ఎంత ఇంకోటి 57 వచనం, 119 కీర్తన 57 వచనం, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములు అనుసరించి నడుచుకొనుటకు నేను నిశ్చయించుకొని ఉన్నాను. ప్రభువా, నేను నీ యొక్క వాక్యం ప్రకారం జీవించడానికి నేను నిశ్చయించి ఉన్నాను, నువ్వు నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తున్నాడు కీర్తనకారుడైన దావీదు. ఇంకో మాట, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెనును, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. 119వ కీర్తన 73వ వచనం, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. దేవుని యొక్క చేతులు నీ చేతుల ద్వారా నన్ను ఏర్పరిచేయా, నీ చేతుల ద్వారా నన్ను చేసావయ్యా, అదే నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయి. దేవుడు యొక్క ఆజ్ఞ అంటే దేవుని యొక్క వాక్యం నేను నేర్చుకొని ఈ లోక సంబంధమైన పాపంలో నేను పడకుండా నాకు బుద్ధి దయచేయమని కీర్తనకారుడే ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ప్రతిరోజు ఈ యొక్క పాపం చేయకుండా, ఈ పాపంలో మనం పడకుండా నాకు సహాయం చేయు దేవా అని మన దేవుణ్ణి ప్రార్థన చేసినట్లే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా సహాయం చేయవాడై ఉన్నాడు. ఇంకో వచనం, నీవు నియమించిన శాసనములు నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికించుము అంటున్నాడు. 88వ వచనం, 119 88వ వచనం, నీవు నియమించిన శాసనం నేను అనుసరించి, దేవుడు నియమించిన శాసనాలు అంటే ధర్మాలు వాక్యం ప్రకారం నేను పాటించినట్లు నీ కృప చేత నన్ను బ్రతికించుము. ఈ పాపంలో పడకుండా, ఈ లోకాశలో పడకుండా నీ కృప ద్వారా నన్ను బ్రతికించుము అని దేవుని వేడుకుంటున్నాడు. మనం కూడా ప్రతిరోజు ప్రభువా, ఈ లోకంలో ఉన్న పాపంలో పడకుండా, ఈ లోకంలో ఉన్న శాపంలో పడకుండా నన్ను బ్రతికించుము అని మనం రోజు ప్రార్థన చేస్తే ఒకరోజు ఖచ్చితంగా నీలో మార్పు నువ్వు చూస్తావు. ఇంకో వచనం 94వ వచనం, నీ ఉపదేశం నేను వెదుకుచున్నాను, నేను నీ వాడనే, నన్ను రక్షించము అంటున్నాడు. నేను నీ ఉపదేశాన్ని రోజు నీ యొక్క వాక్యాన్ని నేను వెతుకుతున్నానయ్యా, నాలో మార్పు కలగాలని, నేను ఇంకా శుద్ధిపరచాలని, ఇంకా పరిశుద్ధమైన మార్గంలో నడవాలని, ఇంకా నీ సాక్షిగా జీవించాలని నేను ఆశ కలిగి ఉన్నానయ్యా. అయ్యా నీ వాడినయ్యా, నేను నీ శాసనాలను అనుసరించి నేను బ్రతుకున్నట్లు నాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా అలాంటి ప్రార్థన కలిగి ఉండాలి. ఇంకో వచనం, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచము, ఏ పాపము నన్ను ఏలనీయకము. 133వ వచనం, నీ వాక్యమును బట్టి నన్ను నా యొక్క అడుగులు స్థిరపరచము. దురాభిమాన పాపం, ఈ లోకంలో పాపం నన్ను ఏలకుండా, ఈ పాపంలో పడకుండా నన్ను కాపాడము అని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా రోజు ఈ యొక్క లోకంలో ఉన్న దురాభిమానం పాపం కావచ్చు, శరీరాశ సంబంధించిన శరీరాశ, నేత్రాశ, జీవపడము, ఎలాంటి పాపమైనా దురాభిమాన పాపంలో పడకుండా నన్ను రక్షించయ్యా, నన్ను కాపాడయ్యా అని ప్రతిరోజు మనం ఉదయాన్నే లేచి ప్రార్థన చేసి, ప్రభా ఈరోజు నేను ఏ పాపం చేయకుండా నాకు సహాయం చేయండి ప్రభా, ఇదిగో చెడ్డ తలంపులు వస్తుంది అయ్యా, ఇలాంటి ఆలోచన వస్తుంది అయ్యా, నాకు సహాయం చేయని మనం ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు పాపంలో పడకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇంకొకటి మనం ఎఫెసీ స్కిప్ చేయకుండా చూడండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం అనుకుంటా. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందును ఆయనతో కూడా కూర్చుండబెట్టును. 7వ వచనం, 8వ వచనం సారీ. మీరు విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడి ఉన్నారు, అది మీ వలన కాదు, దేవుని వరమే. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే, మీరు విశ్వాసం ద్వారా, మీలో ఉన్న విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, కానీ మీ వల్ల కాదు, ఇది దేవుని వరమే. ఇది అసలు కాంటెస్ట్. అసలు బైబిల్ మొత్తానికి ప్రతి క్రైస్తవుడు మనం అనుకుంటాం, ఇదిగో ఒక పాస్టర్ కానీ, ఒక సీనియర్ విశ్వాసి కానీ, ఒక నమ్మకంగా పరిశుద్ధంగా జీవిస్తున్న విశ్వాసిని చూసి మనం అనుకుంటాం, అదిగో అతను ఎంత నీతిగా జీవిస్తున్నాడు, ఇదిగో అతను ఎంత భక్తిగా జీవిస్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ ఎవడు ప్రతి క్రైస్తవుడు దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే నీతిమంతుడుగా జీవిస్తున్నాడు. మన నీతి కాదు, దేవుని యొక్క నీతి ద్వారా మాత్రమే మనం జీవిస్తున్నాం. ఇదిగో మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగిన కాదు, దేవుని వరమే. మీరు విశ్వాసం ద్వారా కృపచేతన, దేవుని యొక్క కృపచేత ప్రతి ఒక్కరూ క్రైస్తవుడు అనేది పెద్దోడు, సీనియర్ పాస్టర్ కావచ్చు, జూనియర్ పాస్టర్ కావచ్చు, సీనియర్ విశ్వాసి కావచ్చు, జూనియర్ విశ్వాసి కావచ్చు, ప్రతి ఒక్కడు డైలీ జీవితంలో ఖచ్చితంగా ఒక చిన్న తప్పైనా చేస్తాడు, అబద్ధమైన ఆడతాడు, ఏదో చిన్న మిస్టేక్ అయినా చేస్తాడు. ఈ మిస్టేక్స్ అన్నీ దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే మనం రక్షించబడి ముందుకెళ్తున్నాం. మనం అనుకుంటాం, నేను 20 సంవత్సరాలు బాప్తిసం తీసుకుని నేను పెద్ద క్రైస్తవుడు, సీనియర్ పాస్టర్ని, నేను సీనియర్ విశ్వాసిని అని మనం అనుకుంటాం. ఎవరు సీనియర్ కాదు, దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే ప్రతి క్రైస్తవుడు, ఈ వచనం ఈ భూమి మీద ప్రతి క్రైస్తవుడికి సంబంధించిన వచనం ఇది. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే రక్షించబడి ఉన్నారు, కానీ మన వల్ల కాదు, దేవుని వరమే. ఇంకొకటి మనం చదువుతాం, రెండో తిమోతి 3వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చదువుదాం. రెండో తిమోతి 3వ అధ్యాయం 15 వచనం, 3వ అధ్యాయం 15 వచనం. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనమును బాల్యం నుండి, ఇక్కడ చూడండి, పరిశుద్ధ లేఖనమును బాల్యం నుండి నీవు ఎరుగుదువు గనక నీవు నేర్చుకొని రూఢిగా తెలుసుకొని ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతిని తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. అంటే బాల్యం నుండి పరిశుద్ధ లేఖనము నేర్చుకున్నాడు తిమోతికి పౌలు గారు చెప్తున్నారు, నువ్వు బాల్యం నుండి ఈ ధర్మశాస్త్ర లేఖనాలు అన్నీ నువ్వు నేర్చుకుని ఉన్నావు కదా, నువ్వు కూడా పద్ధతిగా జీవించు, అందరి ఎదుట సాక్షిగా జీవించు. నువ్వు యవనస్తుడై ఉన్నావు కాబట్టి ఇదిగో శరీర కోరిక నుంచి నువ్వు దూరంగా పారిపో అని చెప్తున్నాడు. ఇంకో వచనం ఏంటంటే రెండో తిమోతి 2వ అధ్యాయం 22వ వచనం, 22వ వచనంలో ఇదే ఉంది, నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, ప్రతి హృదయములైన ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానము వెంటాడము. నీవు యవనేచ్ఛల కోరిక నుంచి, అంటే యవన మనకు ఖచ్చితంగా 25, 19 నుంచి, అంటే ఊహ తెలిసిన నుంచి 40 సంవత్సరాలు, 30 సంవత్సరాల వరకు ఖచ్చితంగా యవనస్తులు, సాతాను యవనస్తుల మీదే టార్గెట్ సాతానికి. మన యవనస్తులకే మనకే ఖచ్చితంగా శరీర కోరికలు వస్తాయి. తిమోతి లేఖనాలు తెలిసినవాడు. తిమోతి పౌలు దగ్గర కొన్ని సంవత్సరాలు విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు, సేవ నేర్చుకున్నాడు, నీతిగా భక్తిగా జీవిస్తున్న తిమోతికే పౌలు గారు వార్నింగ్ ఇస్తున్నాడు. లేఖ రాసి, అరే నువ్వు ఇలా జీవించు, యవనంగా ఉన్నావు నువ్వు, ఖచ్చితంగా నీ కోరికలు వస్తాయి, అలాంటి కోరికలు ఏమైనా వస్తే, అలాంటి పరిస్థితులు నీకు వస్తే అక్కడి నుంచి నువ్వు పారిపో అని చెప్తున్నాడు. నువ్వు నీతి సమాధానం అవి వెంటాడు, వాటితో నువ్వు జీవించు. నువ్వు బాల్యం నుంచి ఇవన్నీ విద్యాభ్యాసం నేర్చుకున్నావు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా నేర్చుకో తిమోతి అని చెప్తున్నాడు. ఈ అంత్య దినాల్లో నీతో నాతో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. తిమోతి అంత పెద్ద తిమోతికే పౌలు గారు చెప్తున్నారు కదా, మనం తిమోతి అంత భక్తిపరులం కాదు, అంత నీతిమంతులం కాదు. మనం ఖచ్చితంగా పాపాన్ని జయించాలంటే కీర్తన 119వ కీర్తన మీరు చదవండి, దాంట్లో ప్రతి ఒక్క వచనం మీ యొక్క హృదయాన్ని తాకుతుంది. దాని ప్రకారం ఖచ్చితంగా మీరు మారు మనసు పొందారు. పాపంని జయించాలంటే ఖచ్చితంగా పాటించాల్సింది ఆ యొక్క కోరిక నుంచి మనం బయటపడాలంటే మొదటిగా వాక్యం చదవాలి, రెండోది ప్రార్థన చేయాలి. వాక్యం, ప్రార్థన ఈ రెండు ఉంటే ఖచ్చితంగా నువ్వు చూడు, సంవత్సరంలో కావచ్చు, 2 సంవత్సరాల్లో కావచ్చు, కొంతమంది మరుసటి రోజే మారు మనసు పొందవచ్చు, కొంతమంది 2 నెలల్లో మారు మనసు పొందవచ్చు, కొంతమంది సంవత్సరాల్లో మారు మనసు పొందవచ్చు. నువ్వు బాప్తిసం తీసుకొని కూడా రక్షణ మారు మనసు పొందని క్రైస్తవులకు మాత్రం ఈ మాట నేను చెప్తున్నాను. నువ్వు రక్షణ పొందుకొని మారు మనసు లేని వారు ప్రతి ఒక్కరు మారు మనసు కొరకు ప్రార్థన చేయండి. ఈ లోక సంబంధమైన పాపము మమ్మల్ని ఏలకుండా ప్రభా సహాయం చేయమని మీరు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా ఒక్కరోజు కాదు, 2 రోజు కాదు, సంవత్సరాల్లో ఖచ్చితంగా మీరు మార్పు మీరు చూస్తారు. మీకు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఎవరైతే పాపమును జయించాలని సహాయం చేస్తారో వారు ఖచ్చితంగా పాపాన్ని జయిస్తారు. ఎవరైతే పాపం నేను జయించలేను, నా జీవితం అంతే అని అక్కడే పడి ఉంటాడో వాడు అక్కడే పడిపోతాడు. వాడు అక్కడే ఇంకా సాతాను చేత కొట్టేస్తాడు. సామెతలు గ్రంథంలో ఉంది కదా, నీతిమంతులు 7 మార్లు పడినా తిరిగి లేస్తారని. మనం పాపంలో పడిపోయినా, శ్రమల్లో పడిపోయినా, ఇబ్బందుల్లో పడినా, రోగాల్లో పడిపోయినా, శ్రమల్లో పడిపోయినా, దేనిలో పడిపోయినా మనం తిరిగి లేచి ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మనం పాపాన్ని జయిస్తాం. మన గ్రాఫ్ ఎలా ఉందంటే, ఎలా ఉండాలంటే ఇదిగో ఇలా ఉండాలి, ఇలా up and down, up and down పైకి వెళ్ళాలి మన ఆత్మీయ జీవితం గ్రాఫ్, ఇలా డౌన్ ఫాల్ అవ్వకూడదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సహోదరుడా, ఇప్పుడు దాకా లైవ్లో ఉండి వీడియో చూసినందుకు ప్రభు పేరిట నీకు వందనాలు తెలియజేస్తున్నాం. మీకు మీ కుటుంబానికి దేవుని యొక్క కృప సమాధానం ఇప్పుడు నుంచి దేవుని యొక్క రాకడ వరకు సదా తోడై ఉండి ముందుకు నడిపించిన గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాను, ఒకసారి ఏకీభవించండి. స్తోత్రం ప్రభా, యేసయ్యా నీకు వందనాలు. స్తోత్రం ప్రభా, ఈ యొక్క లైవ్ ద్వారా ప్రభా నాతో మీరు మాట్లాడారు, లైవ్లో ఉన్న ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడారు ప్రభా. ఈ లోకంలో ఉన్న పాపాన్ని జయించడానికి ప్రభా ప్రార్థన వాక్యం ఉంటే సరిపోయి, దాంతోపాటు విశ్వాసం కూడా ఉండాలి. విశ్వాసం అంటే ప్రభా నిరీక్షణ ప్రభా, ఈ పాపం నేను జయించగలను, నా వల్ల సాధ్యమే, ఏదో ఒక రోజు నేను జయిస్తానని ప్రభా విశ్వాసం కలిగి జీవిస్తే ఖచ్చితంగా జయించగలుగుతాం ప్రభా. ఈ యొక్క ఇలాంటి ఆలోచన ప్రభా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభా, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా నీ యొక్క చిత్తంలో జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు పాపాన్ని జయించడానికి సహాయం చేయని కృప చూపించమని యేసు నామములో విశ్వాసం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.